సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో ఆదర్శ యూత్ అసోసియేషన్ ఆదర్శ కాలనీలో ఏర్పాటు చేసిన గణపతి మండపంలో కొత్తపల్లి ఎల్లాగౌడ్, బాలమణి, బాలరాజు గౌడ్, రేణుక, నరేష్ గౌడ్, మానస కృష్ణాగౌడ్, వెంకటేష్ గౌడ్, అనన్య శశాంక్ గౌడ్, దర్విక యజ్ఞత కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మంగళవారం రోజు స్వామివారికి విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం సాయి భార్గవ్ శర్మ మాట్లాడుతూ అందరికీ విఘ్నేశ్వరుని అనుగ్రహం ఉండాలని ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు విశేష కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తి శ్రద్ధలతో గణపతి నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించడం అభినందనీయమన్నారు. అనంతరం ఆదర్శ సభ్యులు మాట్లాడుతూ గత 2015లో మొదలుపెట్టి కాలనీ వాసులతో కలిసిమెలిసి చేసుకోవడం జరుగుతుందన్నారు. గణపతి అనుగ్రహంతో ఇందుకు సహకరిస్తున్న ఆదర్శ యూత్ సభ్యులకు, కుటుంబాలకు, కాలనీ వాసులకు ప్రతి ఒక్కరికి దేవదేవతల అనుగ్రహం ఉంటుందన్నారు.
యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు గణేష్ మండపం దగ్గర అందరం కలుసుకోవడం జరిగింది. మన ఆదర్శ యూత్ 2015 నుండి ఇప్పటి వరకు 9-10 సంవత్సరాలు అన్ని విధాలుగా అందరి సహాయ సహకారాలతోనే ముందుకు వెళ్ళడం జరిగింది. తదుపరి కార్యక్రమాలు కానీ ఏమైనా విషయం కానీ
ఆదర్శ యూత్ మెంబర్స్ అందరికీ కోరుతున్నాం ఏమనగా, చిన్న వినాయకుడితో మేము 9 ఏళ్లతో పెద్ద వినాయకుడు సహకరిస్తున్నాము. ప్రతి ఒక్క మెంబర్స్ ప్రతి ఒక్క దానికి మాకు సహకరించారు. ఇట్లే మాకు ఇంకా 30 ఏళ్ళు మాకు సహకరించాలని, 100 ఏళ్ళు సహకరించాలని కోరుతున్నాము. ఇంతే మా ఇష్టం.